విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
అమ్మవారి అనుగ్రహం వల్ల అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సంతోషం గురుగారు. గురుగారు, జూన్ 6వ తారీఖు నుంచి కుజుడు కేతువు సింహరాశిలోకి మారబోతున్నారు.
అవును,
ఆ కలయిక కొంతమంది చాలా డేంజరస్ గా ఉంటుంది, పిశాచ యోగం పడుతుంది, రకరకాలుగా భయపడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ
అసలు ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా ఏ ఏ రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఒకవేళ చూపిస్తే ఎలాంటి పరిహారం ఉంటుంది? ఒక 45-60 డేస్ ఉంటుంది అంటున్నారు కదా గురుగారు.
అవునమ్మా, 50 days almost ఉంటుంది.
50 days almost. ఈ 50 డేస్ కూడా అన్ని రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి గురుగారి. గ్రహాల కలయిక సింహరాశి వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
సింహానికి ఇక్కడ ఏమైందంటేనమ్మా, సింహలగ్నానికి వీళ్ళిద్దరూ కూడా శుభులే చెప్పాలంటే, కుజుడు కేతు. అయితే ఈ కలయిక అనేటువంటిది ఉంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, కలయిక ఎలాంటిదంటే మనం చూడండి కొన్ని కొన్ని కూరలు ఇది ఇది కలపకండి అంటాం.
అవును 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 అవును
పొట్లకాయ గుడ్డు కలపకండి మంచిది కాదు, అది పలానా కూర పలానా కూర. కొన్నిసార్లు అది చూడడానికి టేస్ట్ బాగోదు, అది మంచిది కాదు అంటూ ఉంటాం.
అవును.
అలాగే రెండు గ్రహాలు కలిసినప్పుడు ఇక్కడ ఏంటంటే కొంచెం బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రాజ్యకారకుడు లగ్నంలోకి వచ్చి కేతువుతో కలిసినప్పుడు ఏదో ఫలానా దాంట్లో బిజినెస్ బాగుంటుందని గబుక్కుని దాంట్లో డబ్బులు పెట్టేస్తారు. అక్కడ ఇబ్బంది అనేటువంటిది ప్రారంభం అవుతుంది. అందుకని వీళ్ళు బిజినెస్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లోని ఏదైనా జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునేటప్పుడు కూడా ఫారిన్ కంట్రీ, ఎందుకంటే ఇక్కడ లగ్నంలో కుజకేతువులు ఉంటే సప్తమంలో రాహు ఉన్నాడు. సప్తమ రాహు అంటే ఏమిటంటే ఫారిన్ కంట్రీస్లో ఉండేటువంటి సంబంధాలు కుదురుతాయని అర్థం. వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక ఇంకా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి చేసే ఉంటే ఇంకా బాగుంటుంది.
ఓకే.
అయితే ఇక్కడ లగ్నంలో కుజుడు కేతు ఉన్నప్పుడు ఇది కొంచెం సంతానానికి ఇట్లాంటి వాటికి పాజిటివ్ ఇస్తుంది. ఎందుకంటే రాజయోగ కారకుడు కదా ఎంతైనా కూడా. కాకపోతే ఏంటంటే లగ్నంలో కుజకేతువులు ఉన్నప్పుడు ఏదో ల్యాండ్ అనో భూమికి సంబంధించింది ఏదో ఉంది కానీ అక్కడ స్ట్రక్ అయిపోయిందనే ఫీలింగ్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కాకపోతే కుజుడు ఒక 2 నెలలు దాదాపుగా 45 days 50 days ఉంటాడు, దాని తర్వాత కదిలిపోతాడు. కేతువు సింగిల్గా ఉంటాడు వీళ్ళకి ఒక సంవత్సరంన్నర పాటు. ఆధ్యాత్మికానికి మంచి యోగం ఇది.
ఓకే.
ఒక స్పిరిచువల్ లైన్లో వెళ్ళాలి. చాలామంది చూడబ్బా నేను ఈ పీరియడ్ నుంచి బాగా కనెక్ట్ అయ్యానండి అంటూ ఉంటారు.
అవునవును.
అలా కనెక్ట్ అవ్వడానికి, ఉపాసన చేయడానికి, సంతానం పొందడానికి, ఒక స్పిరిచువల్ లెవెల్లోకి వెళ్ళడానికి మంచి యోగం ఇది. కాకపోతే కుజుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ హోమాలకు అటెండ్ అవుతూ ఉంటారు.
ఓకే. ఓకే.
అలాగే కుజకేతువులు కలిసి ఉన్నందుకు ఏంటంటే కొంచెం చిన్న చిన్న వేడి ఎక్కువ అవ్వడం, కొంచెం బీపీ లెవెల్స్ ఉండే వాళ్ళకి బీపీ ఎక్కువ అవ్వడం, కోపం రావడం జరుగుతూ ఉంటుంది కుజుడు ఉన్నప్పుడు. అవి మనం అర్థం చేసుకొని కంట్రోల్ చేసుకోగలగాలి.
ఓకే. వీళ్ళు ఏమైనా పరిహారం చేసుకోవాల్సి వస్తే గురుగారు?
మీరు ఇందాక నేను చెప్పినట్టుగా ఇక్కడ ఏంటంటే అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఓం అపర్ణాయై నమః. అలాగే తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేసామండి, అయ్యో బిజినెస్ నడవట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అని చేసుకోవాలి.
సరే గురుగారు, ఆశ్లేష నక్షత్రం కానీ మూల నక్షత్రం కానీ ఉంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి మ్యారేజెస్ కానీ ఇలా రకరకాలుగా అంటారు, మీరు ఏం చెప్తారు?
మేషరాశిలో ఆశ్లేష నక్షత్రం ఉండదమ్మా.
ఉండదా?
మీరు అన్నట్టుగా ఏంటంటే ఆశ్లేష నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడానికి భయపడుతుంటారు కొంతమంది, అత్తగారికి గండం అంటారు.
జనరల్గా భయపడుతూ ఉంటారు.
కానీ మీరు ఇది ఎంతవరకు నిజం, నిజంగా ఏ మహర్షి అని చెప్పాడా? అలాగే మూలా నక్షత్రం చేసుకోవాలంటే అమ్మ మూలా నక్షత్రం అంటారు. నేనేమంటానంటే మీరు ఈ విషయాన్ని ఒక 50,000 జాతకాలు తీసుకోవాలి. నేను రీసెర్చ్ చేశాను, నాకు స్టూడెంట్స్ ఉన్నారు కదా, నాకు అందరినీ స్టూడెంట్స్ అందరినారా ఈ ఆశ్లేష నక్షత్రం జాతకాలు ఏంటంటే మొత్తం తీసుకొచ్చేస్తారు.
అవును.
నిజమెంతో చూడండి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా, మూలా నక్షత్రం వారికి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా అంటే అదంతా బోగస్. కేవలం సప్తమ స్థానం పాడైంది, 12వ స్థానం పాడైంది, సప్తమంలో సప్తమాన్ని పాడు చేస్తున్నాయి, సప్తమం పాడైంది, అప్పుడు మాత్రమే సప్తమము 12వ స్థానం ఇవి పాడైతేనే marital life disturbances, marriage అవ్వకపోవడము.
okay.
అంతేగాని ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆశ్లేష ఇస్ తెలివిగా ఉండే నక్షత్రం, మూల సరస్వతీదేవి నక్షత్రం. నేనేమంటానంటే నువ్వు గుడ్
మూల నక్షత్రం అమ్మాయి అయితే అసలు పెళ్లి చేసుకోవడానికే భయపడతారు
భయపడతారు. నేనేమంటానంటే సరస్వతీదేవి ఎందుకు పుడుతుంది నీకు మూల నక్షత్రం మంచిది కాకపోతే ఆ నక్షత్రంలో?
కదా గురుగారు.
అది తప్పు, కంప్లీట్ రాంగ్.
అవును
ఏ మహర్షి అయ్యా నువ్వు మూలా నక్షత్రంలో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తప్పని ఏ మహర్షి చెప్పాడు? ఛాలెంజింగ్గా అడుగుతున్నాయి మాట.
అవును, ఇది నానుడు అయిపోయింది,
పిచ్చి అంటే జనాలకి ఏంటంటే నిజమేమిటి అనేది తెలియాలి.
తెలియాలి.
మూలా నక్షత్రం వాళ్ళని బోల్డ్ మందిని చూసి అద్భుతంగా ఉంటారు వాళ్ళ లైఫ్, ఏం లేదు. ఇంకా వాళ్ళకి చెప్పాలంటే మూలా నక్షత్రం వాళ్ళకు ఉన్న గొప్పతనం చెప్తా చూడండి, ఇంట్యూషన్ పవర్ బాగా పనిచేస్తుంది వాళ్ళకి. అంటే ఇలా అవుతుందేమో అని ముందుగా తెలుస్తుంది అమ్మ. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బాగా తెలివిగా ఆలోచిస్తారు, ఎందుకంటే బుధుడు నక్షత్రం. ఇక్కడ ఒకటే 27 నక్షత్రాల్లో 12 రాసుల్లో ఎవరికైనా మ్యారిటల్ లైఫ్ బాగోదు అంటే సప్తమ స్థానం చూసుకోవాలి, 12వ స్థానం చూసుకోవాలి. ఒకవేళ సరే మ్యారేజ్ అవ్వట్లేదు, అమ్మవారిని చక్కగా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః, 100కి 100% వాళ్ళకి వివాహం అవుతుంది, పూర్వజన్మ పాపం దగ్ధం అవుతుంది. అలా కాదండి నాకు వివాహం అయింది కానీ గొడవలు అవుతున్నాయి, అన్ని ఇబ్బందులు అయిపోతున్నాయి, నా భర్త సరిగా చూసుకోవట్లేదు, లేకపోతే నేను ఎంత బాగున్నా నా భార్యతో నాకు సఖ్యత లేదు అనుకుంటే కనుక ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చాలు, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు.
చాలు.
ఇంకా కొంచెం ఇన్డెప్త్గా వెళ్తాం, సప్తమ స్థానం ఎలా ఉంది, 12వ స్థానం ఎలా ఉంది, దానికి దానాలు ఇచ్చుకుంటాం.
12వ స్థానం పాడైంది, వివాహానికి ముందే చూసాం, డియోల్ కనెక్టివిటీ వచ్చింది, చక్కగా రెండు వివాహాలు అయ్యే యోగం అంటారు దాన్ని. అప్పుడేంటి, ఒక అర్క వివాహమో కుంభ వివాహం చేసుకొని వివాహం చేసుకోవాలి. దానికి భయపడడానికి కాదు శాస్త్రం ఉన్నది. ఇప్పుడు మెడికల్ లాగేనమ్మా ఇది. ఇప్పుడు మనం వెళ్తాము, నీకు ఇన్ఫెక్షన్ ఉందా అంటే భయపడితే ఏమొస్తుంది?
అవును అవును గురుగారు.
డాక్టర్ గారు చెప్పారు ఒకటే దగ్గు వస్తుందండి అని 4 రోజులు వారం రోజులు తగ్గట్లేదు అన్నారు. డాక్టర్ అయ్యా నీకు ఇన్ఫెక్షన్ ఉందయ్యా అంటే భయపడితే తగ్గుతుందా? మెడిసిన్ వేసుకుంటే తగ్గుతుంది.
అంతే కదా.
నీకు పెళ్ళి అవ్వట్లేదంటే భయపడితే అవ్వదు, అమ్మవారిని పట్టుకుంటే అయిపోతుంది.
జనాలు కూడా నానుడు ఎక్కువైపోయి అమ్మాయి మూల నక్షత్రం మూల నక్షత్రం భయపెట్టే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అది పూర్తిగా తప్పు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను. ఏ మహర్షి నీకు చెప్పాడు మూలా నక్షత్రంలో మూలా నక్షత్ర జాతకులకి బాగోదు వివాహ జీవితం అని? అసలు అట్లా ఉండదు. ఒకటి పుష్యమీ నక్షత్రం అని ఉంటుంది, అది అందులో పుట్టి సప్తమ 12వ స్థానాలు పాడైతే మాత్రం ఇంకొంచెం దాని ఎఫెక్ట్. అలానే పుష్యమీ నక్షత్రం కూడా గుడ్డిగా వెళ్ళిపోకూడదు, ఎందుకంటే పుష్యమీ నక్షత్రానికి అధిదేవతలు ఉంటారు, దానికి గురువు అధిదేవత. అందుకని ఏంటి, సెకండ్ మ్యారేజ్ కొంచెం పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అంత మాత్రం చేత పుష్యమీ నక్షత్రాన్ని చేసుకోకూడదని కాదు, గుడ్డిగా వెళ్ళకండి. పుష్యమి అనం, మూలానం, ఆశ్లేషానం, లేకపోతే ఇంకోటి ఏదో జ్యేష్ఠ నక్షత్రం అనం, ఇది కాదు. సప్తమ స్థానం ఎలా ఉంది,
ఇన్డెప్త్గా పర్సనల్ చార్ట్ చూపించుకోవాలి.
ఇది ఎలా ఉంటుందంటే పలానా గ్రూప్ వాళ్ళందరికీ పలానా జబ్బు వస్తుందంటే ఎంత ఎంత రాంగ్ ఇది.
అది అసలు ఫూలిష్నెస్.
అలా ఆ గ్రూప్ ఉన్న వాళ్ళు, ఆ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళందరికీ ఆ జబ్బు వస్తుందా?
లేదు కదా.
ఈ ఈ ఈ దీంట్లో పుట్టిన వాళ్ళందరూ ఇలాగే ఉంటారు, మీరు గైడ్ చేయగలరా? అందులో ఆ పలానా తెగలో పుట్టిన వాళ్ళు అద్భుతంగా నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు, ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటారు. అలాగే నక్షత్రాన్ని పట్టుకొని ఖచ్చితంగా వివాహ జీవితం బాగోదని ఈ నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదని ఎక్కడా లేదు.
అవును.
కావాలంటే ఛాలెంజింగ్ నేను రెడీ.